నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య మాట్లాడుతూ జెట్ న్యూస్ ప్రేక్షకులకు, నగర ప్రజలకు, జిల్లా ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు. అలాగే సిబ్బందికి మరియు యాజమాన్యం నిత్యం నిజాలు వెలుగులోకి తెస్తూ జెట్ టీవీ యాజమాన్యానికి, రిపోర్టర్లకు దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఎప్పటికప్పుడు వాస్తవ ప్రసారాలు ప్రజలకు తెలియజేస్తున్న జెట్ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి, రిపోర్టర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను పి సాయి చైతన్య, మీ సిపి నిజామాబాద్. నిజామాబాద్ పోలీస్ తరపున మన నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ ఈ విజయదశమి ఎన్నో సంతోషాలని, సుఖశాంతులను ఇవ్వాలని కోరుకుంటూ మీ నిజామాబాద్ పోలీస్. Thank you. అందరికీ నమస్కారం. నేను పి సాయి చైతన్య, మీ సిపి నిజామాబాద్. నిజామాబాద్ పోలీస్ తరపున మన నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ ఈ విజయదశమి ఎన్నో సంతోషాలని, సుఖశాంతులను ఇవ్వాలని కోరుకుంటూ మీ నిజామాబాద్ పోలీస్. Thank you.